గుర్తు తెలియని వ్యక్తులు తమ యొక్క దాడుల్ని కొనసాగిస్తూనే ఉన్నారు. వస్తారు, కాల్చేస్తారు, వెళ్ళిపోతారు. కానీ మన భారతదేశానికి సంబంధం లేదు. కానీ వీళ్ళు మాత్రం మన భారతదేశము వీటి మీద పడతారు. ఎవరు? పాకిస్తాన్, అలాగే కెనడా, అమెరికా, ఆయా దేశాలన్నీ కూడా మనమేదో చేసేస్తున్నాం అంటారు. మనకేం సంబంధం లేదు. అలాంటి ఘటనే మరొకటి జరిగింది. పాకిస్తాన్ వాంటెడ్ అండర్ వరల్డ్ డాన్లలో ఒకరైన అమీర్ సర్ఫరాజ్ అలియాస్ తంబాపై లాహోర్లోని ఇస్లాంపురలో కాల్పులు జరిగాయి. బైక్ పైన వచ్చిన దుండగులు అమీర్ సర్ఫరాజ్పై కాల్పులు జరిపారు. సర్ఫరాజ్ పరిస్థితి విషమించడంతో హాస్పిటల్కు తరలించగా చికిత్స పొందుతూ చనిపోయాడు. అమీర్ సర్ఫరాజ్ 1979లో లాహోర్లో జన్మించాడు. లష్కరే తోయిబా వ్యవస్థాపకుడికి సన్నిహితుడు. జైల్లో సరబ్జిత్ సింగ్పై దాడి చేసినందుకు గాను అమీర్ సర్ఫరాజ్ సహా పలువురిపై కేసు నమోదైంది. అయితే సర్ఫరాజ్కు వ్యతిరేకంగా సాక్ష్యం లేకపోవడంతో 2018లో పాకిస్తాన్ కోర్టు అతడిని నిర్దోషిగా ప్రకటించింది. ఈ దుర్మార్గుడు సరబ్జిత్ సింగ్ మన భారతీయుడిపైన ఎలాగా దాడి చేసి చంపారో చూడండి. ఈ సరబ్జిత్ సింగ్ ఎవరంటే, సరబ్జిత్ సింగ్ భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లోని బిఖివిండ్ గ్రామానికి చెందిన రైతు. 1991లో పొరపాటుగా సరిహద్దును దాటి పాక్లోకి ప్రవేశించాడు. 1990లో పాక్లోని పంజాబ్ ప్రావిన్స్లో జరిగిన బాంబు పేలుళ్లలో 14 మంది పాకిస్తానీలు చనిపోయారు. ఆ కేసులో గూఢచర్యం ఆరోపణలతో సరబ్జిత్ను అరెస్టు చేసిన పాకిస్తాన్ ఆయనకు మరణశిక్ష విధించింది. లాహోర్లోని కోట్ లఖపత్ జైల్లో శిక్ష అనుభవిస్తూ ఉండగా అమీర్ సర్ఫరాజ్ సహా ఇతర ఖైదీలు సరబ్జిత్పై దాడి చేశారు. 49 మంది ఖైదీలు ఒక్కసారిగా రాళ్లతో, ఇటుకలతో, ఇటుక ముక్కలతో అతనిపై దాడి చేశారు. మెదడుకు తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చేరినటువంటి సరబ్జిత్ అక్కడే చికిత్స పొందుతూ చనిపోయాడు. దాదాపుగా 23 ఏళ్ల పాటు జైలు శిక్షను అనుభవించాడు సరబ్జిత్. 2013లో భారత్లో పార్లమెంటు దాడికి పాల్పడిన అఫ్జల్ గురుని ఉరితీసిన కొన్ని రోజుల తర్వాతే సరబ్జిత్పై దాడి జరగడం గమనార్హం. అది తట్టుకోలేక చేసినటువంటి దుర్మార్గపు పూరితమైన దాడి. సరబ్జిత్ సింగ్ నిర్దోషిగా ప్రకటించాలంటూ అతని సోదరి దల్బీర్ కౌర్ సుదీర్ఘకాలం పోరాటం చేశారు. తన సోదరుడు పొరపాటున సరిహద్దు దాటారని ఆయనను విడుదల చేయాలంటూ దల్బీర్ 22 ఏళ్ల పాటు న్యాయ పోరాటం చేశారు. సరబ్జిత్ను చూసేందుకు పాక్ సైతం వెళ్ళొచ్చారు. దల్బీర్ కౌర్ గత ఏడాది ఛాతీ నొప్పితో పంజాబ్ అమృత్సర్కు చెందినటువంటి ఓ హాస్పిటల్లో తుది శ్వాస విడిచారు. సరబ్జిత్ సింగ్, దల్బీర్ కౌర్ జీవితాల ఆధారంగా బాలీవుడ్లో సరబ్జిత్ బయోపిక్ను నిర్మించారు. సో మొత్తానికి మరొక వాంటెడ్, మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టు ఈరోజు గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో చచ్చిపోయాడు. దీనికి మనకి సంబంధం లేదు. అది వార్త సారాంశం.